మన యొక్క హిందూ ధర్మ ప్రకారం కూడా ఈ తులసిమాత కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ తులసిమాతలో కూడా ఎక్కువ మహిళలు కూడా తులసిమాతను మనం ఆరాధన చేస్తుంటాము. అమ్మవారిని కూడా ఓం తులసి దేవతాయ నమః అంటుంటాము. ఓం సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమస్తుతే. ఓం ప్రకృత్యై నమః ఓం వికృత్యై నమః ఓం విద్యాయ నమః ఓం సర్వభూతప్రదాయ నమః ఓం శ్రద్ధాయ నమః ఓం సురభ్యై నమః ఓం వాచై నమః ఓం పద్మాలయాయ నమః ఓం పద్మగంధిన్యై నమః ఓం పుణ్యగంధాయ నమః ఓం సుప్రసన్నాయ నమః ఓం ప్రసాదాయ నమః ఓం ఇందిరాయ నమః ఓం ఇందు శీతలాయ నమః ఓం ఆఫ్లాజన్యై నమః ఓం పుష్టై నమః ఓం శివాయ నమః ఓం శివకత్యై నమః ఓం మహాలక్ష్మీ దేవతాయ నమః ఓం తులసిమాత దేవతాయ నమః ఓం. ఈ తులసి మన హిందువులకు ఆరాధ్య దైవము. తులసి మొక్క ఉందంటే మనకు అమ్మవారు సాక్షాత్తుగా మన యొక్క గృహములో నివసించినట్టేను. ఈ మహిళలు కూడా తులసిమాత యొక్క ప్రాముఖ్యత చాలా ఉంది. తులసిలో కూడా రామ తులసి, కృష్ణ తులసి, విష్ణు తులసి, ఈ తులసులు కూడా రకరకాల తులసి ఉంటాయి. లక్ష్మీ తులసి, ఈ తులసి మాతలు ఉంటారు. ఈ తులసి మాతలు కూడా లక్ష్మీ ధనం కావాల్సిన వాళ్ళు కూడా లక్ష్మీ తులసిని ఆరాధన చేశామంటే విష్ణువు ప్రీతికరమైన విష్ణువు యొక్క వక్షస్థలంలో ఉన్నటువంటి అమ్మవారు మనకు సర్వ విధాలు కూడా ధనానికి అష్ట ఐశ్వర్యాలు కూడా ఉపయోగపడుతుంది. తులసి పూజ కూడా ప్రాతకాలంలో 4-6 గంటల సమయం నుంచి 8 గంటల సమయంలో కూడా మనం తులసిమాత యొక్క పూజ ఆరాధన చేయాలి. ఎర్రటి పుష్పాలతోటి, తెల్లటి పుష్పాలతో కూడా అమ్మవారిని తులసిమాత ఆరాధన చేయాలి. తర్వాత పూజా ద్రవ్యాలతోటి కూడా తులసిమాతను ఆరాధన చేయాలి. ఈ తులసిమాత యొక్క కూడా అనేక శాఖోపశాఖలు కూడా ఉన్నాయి. తులసి వృక్షంలో కూడా అనేక దేవతలు కూడా ఉంటుంటారంటారు. తులసిమాత పూజ చేశామంటే జన్మ జన్మాంతర పాపాలు కూడా నశిస్తుంటాయి, మోక్షాలు కూడా మార్గాలు ఉంటుంటాయి. మన ఇష్టకామ్యాలు కూడా ఈ తులసిమాత ఆరాధనలో కూడా చక్కగా అవుతుంది. కొంతమంది కూడా తులసి కార్తీక మాసంలో కూడా, మాఘమాసంలో కూడా, విష్ణువుకు ప్రీతికరమైన మాసంలో కూడా తులసిమాత కూడా కళ్యాణాలు జరిపిస్తుంటారు. ఈ కళ్యాణ తదంతో వరకు కూడా సంతానం లేని వారికి కూడా సంతానం భాగ్యం కలుగుతుంది. తరువాత విజ్ఞానపరంగా కూడా, ఉద్యోగపరంగా కూడా ఈ తులసిమాత ఆరాధన వల్ల కూడా జ్ఞానవృద్ధి కూడా ఉంటుంది. తులసిమాత యొక్క పూజల వల్ల కూడా చాలా ఫలితాలు కూడా ఉంటాయి. ఈ తులసిమాత ఆరాధన చేసి చాలా విశేష ఫలితాలు కూడా అందరూ కూడా పొందవలసిందిగా కోరుచున్నాము. అమ్మవారికి ఇష్టమైన పదార్థాలు, తీపి పదార్థాలు, అనేక రకమైన పదార్థాలతో కూడా అమ్మవారికి నైవేద్యాలు, తులసిమాత ఆరాధన. తరువాత అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మన హిందూ సాంప్రదాయం ప్రకారం కూడా తులసిమాత ఆరాధన చేసి అందరూ కూడా తరించవలసిందిగా అమ్మవారిని కూడా ప్రార్థిస్తున్నాము. శ్రీ తులసిమాతా దేవతాయ నమః. నమో నమః.